మనం ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. అదేంటో గెస్ చేయండి. లేదు లేండి, నేనే చెప్పేస్తాను. ఏం లేదు, రామ్ పోతినేని ఇంకా బాలకృష్ణ ఇద్దరు కాంబినేషన్లో ఒక సినిమా రాబోతుందని ఒక రూమర్ అయితే వస్తుంది. మనందరికీ తెలిసిందే కదా, రామ్ పోతినేని ఇప్పుడు డబుల్ ఇస్మార్ట్ శంకర్ అనే సినిమాతో రాబోతుండని. ఈ సినిమాకి సంబంధించిన ప్రమోషన్లు ఇప్పుడు జరుగుతున్నాయి. అయితే రామ్ పోతినేని నెక్స్ట్ ఆయన చేయబోయే సినిమాల్లో ఎవరితో చేయబోతున్నారు అనే దానిపై ఇప్పుడు ఇంట్రెస్టింగ్ కామెంట్స్ అయితే వస్తున్నాయి. ఇంకా అలాగే రూమర్స్ కూడా వస్తున్నాయి. అవి ఎంత నిజమో కూడా మనకు తెలీదు. రామ్ చేయబోయే సినిమాల్లో ఖచ్చితంగా బాలయ్య ఉండబోతున్నారనే టాపిక్ అయితే నడుస్తుంది. దానికి సంబంధించిన స్క్రిప్ట్ కూడా మిస్టర్ పోలిశెట్టి మిస్సెస్ పోలిశెట్టి అనే సినిమా తీసిన డైరెక్టర్ ఈయన వాళ్ళ కోసం ఒక స్క్రిప్ట్ కూడా రెడీ చేశారంట. ఆ స్టోరీ కూడా ఇప్పుడు రామ్ పోతినేనికి కొంచెం అయితే వినిపించారంట. దానికి రామ్ పోతినేని కూడా ఓకే చెప్పేసినట్టు తెలుస్తుంది. బాలయ్యకు కూడా చెప్పి ఒప్పించడానికి ట్రై చేస్తారంట. ఒకవేళ కుదరకపోతే రామ్ పక్కన ఇంకా వేరే హీరోను కూడా ట్రై చేస్తామని చెప్పారు. దీన్ని బట్టి చూస్తే నెక్స్ట్ రామ్ పోతినేని ఒక మల్టీ స్టారర్ మూవీ అయితే చేయబోతున్నాడు. ఆ మూవీ ఎలా ఉండబోతుందంటే కామెడీ, యాక్షన్ అన్నీ ఉండబోతున్నాయని తెలిపారు. మరి మీకైతే ఈ ఇంట్రెస్టింగ్ అప్డేట్ నచ్చిందని అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో వస్తాను. బాయ్.